బతకలేక బడిపంతులు అనేది ఒకప్పటి మాట. అప్పట్లో టీచర్ ఉద్యోగం ఉన్నా వేతనాలు అంతంత మాత్రమే. కానీ ఇప్పుడు ప్రభుత్వ టీచర్ల స్థితి మెరుగుపడుతోంది. జీతాలు మాత్రమే కాదు, సెలవులకు సెలవులు, ప్రశాంతమైన జీవితం. ఇది చూసి ఏపీలోని వేలాది మంది ఉపాధ్యాయ వృత్తిపై మక్కువ పెంచుకుంటున్నారు. ఏటా సుమారు ముప్పై వేల మంది బీఈడీ, డీఈడీ చదివి బయటకు వస్తున్నారు. అయితే వారిలో కనీసం ఐదు శాతం మందికి కూడా ఉద్యోగాలు దక్కడం లేదు. బీఈడీ కోర్సులో రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండులో ముప్పై రెండు వేల మూడు వందల నలభై ఎనిమిది మంది, రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో ముప్పై ఐదు వేల ఏడు వందల నలభై ఎనిమిది మంది చేరారు. అలాగే ఏటా సుమారు రెండు వేల మంది డీఈడీ కోర్సుల కోసం డైట్ కాలేజీలో చేరుతున్నారు. వీరిలో ముప్పై వేల మందికి పైగా ఏటా ఉత్తీర్ణులై బయటకు వస్తున్నారు. వారిలో సుమారు ఐదు వేల మంది బయటి రాష్ట్రాల వారు ఉంటున్నారు. ఇలా గత ఆ పదే పదేళ్లలో సుమారు రెండున్నర లక్షల మంది ఏపీకి చెందిన వారు టీచర్ విద్యను పూర్తి చేశారు. వీరు కాకుండా గతంలోనే బీఈడీ, డీఈడీలు చేసి ఇంకా ఉద్యోగ అర్హత వయసు ఉన్నవారు భారీగా ఉన్నారు. గత వైసీపీ ప్రభుత్వంలో నిర్వహించిన టెట్ కు నాలుగు లక్షల మంది దరఖాస్తు చేసుకున్నారు. ఈ ఏడాది మరోసారి టెట్ నిర్వహించగా మళ్లీ నాలుగు లక్షల ఇరవై ఏడు వేల మూడు వందల మంది దరఖాస్తు చేసుకున్నారు. అంతకంటే ముందే టెట్ రాసి అర్హత ఉన్నవారు అనేక మంది ఉన్నారు. మొత్తంగా చూస్తే సుమారు ఏడు లక్షల మందికి పైగా ఉద్యోగ అర్హత వయసున్న బీఈడీ, డీఈడీ చదివిన వారు ఏపీలో ఉన్నారు అని అంచనా. ఓవైపు భారీగా టీచర్ విద్యను అభ్యసించిన వారు ఉంటే టీచర్ ఉద్యోగాల భర్తీ మాత్రం ఆ స్థాయిలో లేదు. గత వైసీపీ ప్రభుత్వంలో ఒక్క డీఎస్సీ నోటిఫికేషన్ కూడా ఇవ్వలేదు. అంతకుముందు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య టీడీపీ ప్రభుత్వం ఇరవై వేల ఐదు వందల ముప్పై రెండు పోస్టులతో రెండు డీఎస్సీ నోటిఫికేషన్లు ప్రకటించింది. అంటే మొత్తం నిరుద్యోగుల్లో ఈ పోస్టుల సంఖ్య కేవలం రెండు పాయింట్ తొమ్మిది మూడు శాతం మాత్రమే. ఇవి కాకుండా ఏటా పెరుగుతున్న ప్రైవేట్ పాఠశాలలోనూ కొందరు ఉద్యోగాల్లో చేరుతున్నారు. ఆ సంఖ్య కూడా దాదాపుగా ఇరవై నుంచి ముప్పై వేల మధ్య ఉంటుంది. ప్రభుత్వ, ప్రైవేటు స్కూళ్లలో అంతా కలిపినా గత పదేళ్లలో ఆరు నుంచి ఏడు శాతం మందికే టీచర్ ఉద్యోగాలు లభించాయి. మిగిలిన వారంతా ఖాళీగానే మిగిలిపోతున్నారు. టీచర్ ఉద్యోగం ఆశ లేని వారు చిన్నా చితకా ప్రైవేటు ఉద్యోగాలు చేసుకుంటున్నారు. ఇక ప్రభుత్వం త్వరలో విడుదల చేయబోయే మెగా డీఎస్సీలో పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులు ఉన్నాయి. అవి కూడా మొత్తం నిరుద్యోగుల్లో రెండు మూడు శాతం మందికే ఉద్యోగ అవకాశాలు కల్పిస్తాయి. ఇప్పుడు ఉద్యోగాలు లేక నామమాత్రంగా మారిన బీఈడీ, డీఈడీ విద్యకు ఒకప్పుడు భారీగా డిమాండ్ ఉండేది. ఇరవై ముప్పై ఏళ్ల కిందట బీఈడీ సీట్ సాధించడం కోసం విద్యార్థులు చాలా కష్టపడాల్సి వచ్చేది. అప్పట్లో బీఈడీ, డీఈడీలో సీటు వస్తే ఎంబీబీఎస్ సీటు వచ్చినంత గొప్పగా ఉండేది. కాలక్రమంలో కాలేజీలు సీట్లు భారీగా పెరిగిపోయి బీఈడీ, డీఈడీలకు విలువ తగ్గిపోయింది.